యువత పోరు విజయవంతం చేయండి. కూటమి నాయకుల మాటలకు బలైపోయిన ఆంధ్ర ప్రజలు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యా వ్యవస్థకు అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ అభివృద్ధి ఇవ్వడంలో కూటమి ప్రభుత్వం విఫలం చెందిందని వారు తెలిపారు. బొల్ల బ్రహ్మనాయుడు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన కింద మూడు వేల తొమ్మిది వందల కోట్లు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కావస్తుంది. ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం కారణం ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యార్థులు చదువులు కొనసాగించలేక పనులకు వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేస్తుంటే దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమాత్రం సహించబోదు, పోరాడుతుందని తెలిపారు.
ఈరోజు మన రాష్ట్రంలో గతంలో ఎలా పాలన జరిగిన విషయాలు ప్రజలందరూ చూశారు. పాలన ఎలా జరిగింది, పాలన అందరికీ ప్రభుత్వం తరపు నుంచి అన్ని పథకాలు కానీ అన్ని రాయితీలు కానీ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఎప్పుడో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు అందరికి కూడా ఇవాళ ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యారంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు అయ్యారు. అలాంటి ఫీజు రియంబర్స్మెంటు ఇవాళ బడ్జెట్లో ఫీజు రియంబర్స్మెంట్కి కూడా డబ్బులు కేటాయించిన పరిస్థితి లేదు. దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల కోట్లు బకాయిని ఏర్పాటు చేశారు. ఇవాళ అటు కాలేజీలు చూస్తే కాలేజీలు ఏం చెప్తున్నాయి, మీరు ఇళ్లల్లో నుంచి తీసుకొచ్చి మాకు డబ్బు కడితేనే మీరు మాకు కాలేజీకి రండి అని చెప్తున్నారు. ఇటు వచ్చేవరకు ప్రభుత్వం తరపు నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇవాళ యువత భవిష్యత్తు ఏం కావాలి, ఆ యువతకి మరి ఏ విధంగా మీరు సమాధానం చెప్తారు? అందుకే యువత పోరు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు పన్నెండవ తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ ఫీజు పోరు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మన పార్టీ నాయకులందరూ కూడా కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, యువత అందరూ కూడా ముందుకొచ్చి రోడ్డు మీదకు రావటం జరుగుతూ ఉంది. ఆ యువత పోయి పోరు కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ జరిగేదాకా ఈ పోరు బాట ఆగదని, మరి అదేవిధంగా అన్నీ అబద్ధాలే చెప్తారు. ఆ అబద్ధాల్లో భాగం.